చెప్పండి సార్.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా నియోజకవర్గం కళ్యాణదుర్గంలో నేను ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా వాళ్ళలో ఉండి కలిసిమెలిసి పోవడానికి ప్రయత్నం చేస్తా. ఎప్పుడు వాళ్ళలో ఒకటిగా ఉండి ఎమ్మెల్యేగా గెలుపొంది చిరస్థాయిగా వాళ్ళ మనసుల్లో నిలబడేటట్టు ఉంటారని తెలియజేస్తున్నా.
సార్, మీరు జిల్లా ప్రజలకంతా సుపరిచితులు. ఇప్పుడు కళ్యాణదుర్గం మీరు చేయబోయే కార్యక్రమాలు, ఇంతకుముందు మీరు కరోనా టైంలో కూడా చాలామంది స్వచ్ఛంద సేవ సంస్థలు పాల్గొన్నారు. కళ్యాణదుర్గం ఇచ్చే ప్రజలకు మీరు ఇచ్చే సలహా ఏం సార్?
ఎందుకంటే కళ్యాణదుర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. అక్కడ నీళ్లు, చెరువులకి అన్నీ కూడా అవసరం ఉన్నాయి. అక్కడైతే బాగుంటుంది ప్రజాసేవ చేయడానికి అనే ఉద్దేశంతో ఆ నియోజకవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా ఆ నియోజకవర్గం కూడా అభివృద్ధి అవుతుందని తెలియజేస్తుంది.